కొంతమంది మొండి యువత ఉంటారు, అంటే సంబంధాలు చూస్తూనే ఉంటారు, ఒకరి దా ఇంకొకరు చూస్తే ఇంకొకరు బాగుంటారేమో అన్న ఉద్దేశంతో ఒక నాలుగైదు చూస్తారు, పది దాకా చూస్తారు, అయినా కానీ పెళ్ళిళ్ళు లేట్ అవుతాయి.
అవును,
సో ఇలాంటి దోషాలు కూడా ఉంటాయా?
అవునండి. అంటేనమ్మా ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు ఏషియన్ కంట్రీస్ వెళ్ళే వాళ్ళు కానీ, ఇప్పుడు పై చదువులకు వెళ్ళి పిల్లలు అక్కడే స్థిరపడి అక్కడే గ్రీన్ కార్డ్ తెచ్చుకొని అక్కడే స్థిరపడే పిల్లలు ఏంటంటే వాళ్ళు సొంతంగా నిర్ణయం తీసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ నిర్ణయాలు ఏంటంటే వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత వాళ్ళు జనరల్గా తర్వాత వాళ్ళకు వాళ్ళ విడిపోతూ ఉంటారు.
అవును.
అప్పుడు మ్యారేజ్ లైఫ్ మీదనే ఇంట్రెస్ట్ ఉండదమ్మా, మ్యారేజ్ లైఫ్ మీద అసలు ఇంట్రెస్ట్ ఉండదు. కానీ వాళ్ళ జాతకాలు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ జాతక దోషములు ఉంటాయి.
ఓ
అయితే వీళ్ళంటారు మా పిల్లవాడు చాలా మంచివాడు, చదువుకున్నాడు, విద్యావంతుడు, చిన్నప్పుడు కూడా ఎక్కడ కూడా తల తిరిగి ఇట్లా వెళ్ళలేదు, తల వంచుకొని చాలా గొప్పగా చదువుకొని విదేశాలు సెటిల్ అయ్యారు, మ్యారేజ్ ఒక్కటే ఎందుకు కాదు, ఆయన దగ్గర నాలెడ్జ్ ఉంది కదా అంటారు అండి వాస్తవానికి. కానీ జాతక పరీక్షణ చేసిన తర్వాత మ్యారేజ్కి సంబంధించిన మ్యారేజ్కి సంబంధించిన కొన్ని దోషములు, ఎందుకంటే ఆ దోషములు వాళ్ళని పీడిస్తూ ఉంటుంది, ఎవరికి అర్థం కాదండి. ఎందుకంటే మనం అంత పెద్ద గొప్ప గొప్ప చదువులు చదువుకున్నప్పుడు ఇప్పుడు మనకు కూడా అర్థమవుతుంది కదండి, మన పేరెంట్స్కి ఇబ్బంది పెట్టకూడదు, మన పేరెంట్స్కి ఇబ్బంది పెట్టద్దు, ఎందుకంటే అమ్మా నాన్న మనల్ని జన్మనించారు, ఇంత చదువులు చేయించారు, పై చదువులు, ఈరోజు ఈ స్థాయిలో మనం ఉన్నాము అంతే కదండి. ఈరోజు కోటి రూపాయలు రెండు కోటి రూపాయలు కారు తోలుకుంటూ మంచి విల్లాలో మంచి లగ్జరీ లైఫ్ని మంచి ఉద్యోగాన్ని ఆనందం పడుకుంటూ వాళ్ళకు కూడా అంతే కదమ్మా మంచి వంశాన్ని ఇద్దాం, వాళ్ళు కూడా ఉన్నంత అంటే రోజు రోజుకు పేరెంట్స్ ఏజ్ అయిపోతూ ఉంటుంది అంతే కదండి. రోజు ఎవ్రీ ఇయర్ అనేది వాళ్ళకు ఒక గండమే ఉంటుంది. ఎందుకంటే మానసికంగా బాగా బాధపడతారు, షుగర్, బీపీ ఇలాంటి జనరల్గా నేను చెప్తున్నాను, బాధపడి వాళ్ళు రోజు రోజుకి వాళ్ళ ఆయుష్ను వాళ్ళు తగ్గించుకుంటున్నారు. మరి ఇంత గొప్ప గొప్ప చదువులు చదువుకొని పేరెంట్స్ని ఇబ్బంది పెట్టకూడదు కదమ్మా. మనం కూడా అంటే ధర్మ విచారణ, మనలో కూడా ఆత్మ విచారణ చేసుకొని వాళ్ళ కోరికలు కూడా మనం ఒక బిడ్డలుగా మనం నిర్వచించాలి. ఎందుకంటే వాళ్ళ వయసులో ఏంటంటే పిల్లల్ని చూడాలి, అదొక్కటే కోరిక. వాళ్ళు కష్టపడతారు చిన్న స్థానం నుంచి పిల్లల్ని చదివిస్తారు, వీళ్ళు కూడా ఒక ఎదిగి మంచి స్థాయిలో రావాలని పోరాడుతూ ఉంటారు. కానీ సక్సెస్ కాకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే నాలెడ్జ్ ఉంది, అంత మనకు అన్నీ ఉండి కూడా మనము మ్యారేజెస్ ఆలస్యం అవుతున్నామంటే ఇప్పుడు పోయిన సమయాన్ని మనం డబ్బులు పెట్టి కొనలేము. కోటి రూపాయలు పెట్టినా పోయిన వన్ ఇయర్ రావాలంటే రాలేదు అంతే కదండి. ఇప్పుడు ముప్పై మూడు ముప్పై నాలుగు సంవత్సరాలు వచ్చిన తర్వాత మ్యారేజ్ చేసుకొని అంతే కదండి, అదే ఒక థర్టీ ఇయర్స్ లోపల సెటిల్ అయ్యి మ్యారేజ్ చేసుకొని ఆ తల్లిదండ్రులకు పిల్లల్ని అందిస్తే వాళ్ళు ఎంత చూసుకుంటారండి పసిపిల్లలను. మళ్ళీ తర్వాత మీరు వాళ్ళని చదివించాలి, మళ్ళీ ప్రయోజకులు చేయాలంటే సమయం చాలా విలువైనది, వాళ్ళ ఆరోగ్యం విలువైనది, వాళ్ళ ఆలోచన, వాళ్ళ ఆనందాన్ని కూడా మనం ఇవ్వాలి కదండి. డబ్బు ఒకటే, మన లగ్జరీ ఒకటే మనం అనుభవించడం కాదు కదండి, వాళ్ళ ఆనందాన్ని కూడా మనం చూడాలి కదా. కానీ దీనికి ప్రధాన కారణాలు ఒకటే, ఎందుకంటే జాతక దోషములు ఉన్నప్పుడు కూడా కొన్ని కష్టాలు తప్పవు. అలాగే వాస్తు దోషములు అండి, అంటే ఫలానా అబ్బాయికి ఫలానా దోషములు తగ్గట్టుగా అదే దోషములు అనుభవించేటట్టు వాస్తులో ఉంటుందండి. వాస్తులో ఉదాహరణకు శుక్రుడి నుంచి ప్రాబ్లం ఉంది, కుజుడి నుంచి ప్రాబ్లం ఉంది, అష్టదిక్పాలకులు కూడా వాళ్ళ నుంచే ప్రాబ్లం ఉంటుందండి, అక్కడ కూడా అదే ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. అందుకని మనం ఎప్పుడు కూడా పిల్లల విషయంలో దయచేసి పేరెంట్స్ ఎవ్వరు మీరు మదన పడకండి, బాధపడకండి, మీ ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దు దయచేసి. ఎందుకు అంటే మనం ఒక సమస్యని చర్చిద్దాం, సమస్యని పరిష్కారం చేద్దాం. అది వాస్తు నుంచి వస్తుందా లేదా జాతక దోషం నుంచి వస్తుందా, ఆలస్యం అవ్వడానికి ప్రధాన కారణాలు ఏంటిది, లైఫ్లో ఇంకా ఏదో కొంతమంది పిల్లలు ఉంటారండి, మంచి అచీవ్మెంట్ అయిన తర్వాత చేసుకోవాలని వెళ్తుంటారు, అట్లా ఎంత వన్ టూ పర్సెంట్ ఉంటారండి. వాస్తవానికి మంచి అచీవ్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకొని సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, కానీ తక్కువ పర్సెంట్. కానీ పేరెంట్స్ ఎంత ఆరోగ్యం పాడు చేసుకుంటారు. అందుకనే అండి మంచి అచీవ్మెంట్ దేశానికి ఉపయోగపడే వాళ్ళు ఉంటారు. నిజం వాస్తవానికి దేశం కోసమే తన జీవితాన్ని ప్రాధాన్యత ఇచ్చే పిల్లలు కూడా ఉన్నారమ్మా. అయితే నేను ఒకటే అంటాను, ఎవరైనా కానీ జాతక దోషములు వాస్తు దోషములు పీడించకుండా చూసుకోవడం మన బాధ్యత, పేరెంట్స్ బాధ్యత. పిల్లలకి మంచి విద్యను అందించాము అంతే కదా, వాళ్లకు నాణ్యమైన విద్యను అందించాము, నాణ్యమైన వాళ్లకు బట్టలు అందించాము, నాణ్యమైన అంటే మనం వైద్యాన్ని అందించాము అన్నీ. కానీ వాళ్ళ జీవితం కోసం ఒక్కసారి పిల్లల లైఫ్ కోసం మనం ఒక నాణ్యమైన ఒక వాస్తుని ఎందుకు చూసుకోకూడదు అంతే. అలాగే వాళ్ళ జాతకాన్ని ఎందుకు మనం చూసుకోకూడదు? అందుకని నేను చెప్తుంటాను, ఏదైనా పిల్లలు పన్నెండు సంవత్సరాల లోపే జాతకాలు చూసుకొని ఆ దోషములు ఏమైనా ఉంటే వాటికి సరైన పరిహారం చేసుకోవాలండి. సరైన పరిహారం చేసుకుంటే తప్పక మంచి ఫలితాలు వస్తాయి. అందుకని నేను చెప్తున్నా, దయచేసి ఎవరు కూడా మీరు ఇబ్బంది పడొద్దండి. పిల్లల్ని మనం ఇరవై సంవత్సరాలు దృష్టిలో పెట్టుకుంటాం, ముప్పై సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని వంద సంవత్సరాల లైఫ్ కోసం చదువులు ఇవన్నీ మనం చేస్తున్నాం. పిల్లల మంచి కోసం వాస్తు పాటించడంలో నష్టం లేదు. పిల్లల మంచి భవిష్యత్తు కోసం వాళ్ళ జాతకాన్ని పరిశీలించి ఆ పరిహారం చేసుకోవాలి. దోషం ఉందని బాధపడద్దు. ప్రతి దోషం ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు మన వాహనం వెళ్తుంటే ఎదురు వాహనం వస్తూనే ఉంటుంది, మనం తప్పించుకొని వెళ్తున్నామా కాదా, పక్కకు వెళ్ళి వెళ్తున్నామా కాదా. అలాగే మనం ఇక్కడ కూడా మంచి పిల్లవాడి మంచి భవిష్యత్తు కోసము, మంచి భవిష్యత్తు వాళ్ళు మంచిగా చదువుకొని ఎదగడం కోసము వాళ్ళ జాతకాన్ని పరిశీలించి అందులో ఏమైనా దోషములు ఉంటే వాటికి సరైన పరిహారము తెలుసుకొని, అదే గృహం మనం నివాసించే గృహం ఏంటంటే ఖండంలో మన పిల్లలు ఎక్కడ ఉన్నా కూడా ఇక్కడ పీడిస్తూ ఉంటాయండి. మన ఇల్లు ఇండియాలో ఉండొచ్చు, మన పిల్లలు ఏ ఖండమైనా ఉండొచ్చు, కానీ మన ఇల్లు వాస్తుకు బాగుంటే మన అమ్మాయి కానీ మన అబ్బాయి కానీ ఎక్కడ ఏ ఖండంలో ఉన్న వాళ్ళు బాగుంటారు. త్వరగా మ్యారేజ్ అవ్వడము, త్వరగా సెటిల్ అవ్వడం, వాళ్ళు కూడా పిల్ల పాపలతో ఆనందంగా ఉండడము, నాలుగు రూపాయలు సంపాదించుకోవడం అనేది జరుగుతుంది. అలా కాకుండా vastu దోషాలు పీడిస్తూ ఉన్నప్పుడు, జాతక దోషములు కూడా పీడిస్తూ ఉన్నప్పుడు డబ్బుని పోగొట్టుకోవడము, మధ్యవర్తిగా డబ్బుని హెల్ప్ చేయడము, నష్టపోవడము, అలాగే కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చి సంపాదన, ఒక మ్యారేజ్ కోసం డబ్బు సంపాదించుకుంటా సడన్గా ఒక పక్షవాతము, అంటే ఒక బీపీ రేజ్ అయ్యి బ్రెయిన్ ట్యూమర్స్ వలన ఏదో ఒక క్యాన్సర్ లాంటి సమస్యలు పీడించి ఆ డబ్బుని తీసుకెళ్లి వైద్యానికి ఖర్చు పెట్టడము, మళ్ళీ పిల్లలకు పెళ్లి చేయాలంటే కష్టము, ఆ పిల్లలు మనం అర్థం చేసుకొని మ్యారేజ్ సెట్ బ్యాక్ అనుకొని మళ్ళీ ఇలాంటి ఇబ్బందులు కలగడానికి vastu జాతక దోషాలు కూడా ఒక కారణము. అందుకని దయచేసి ఎవరు కూడా ఇలాంటి ఇబ్బందులు ఉంటే మీరు బాధపడకండి. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వాట్సాప్ ద్వారా సలహాలు ఇవ్వగలను, వాటికి పరిష్కార మార్గము తెలుపగలను. ఎందుకు అంటే పరిష్కారం చేసుకుంటే తప్పనిసరిగా మంచి ఫలితాలు ఖచ్చితంగా వస్తాయన్నమాట. అందుకని పిల్లల భవిష్యత్ ఈరోజు మంచి మంచి స్కూల్లో లక్షల రూపాయలు పెట్టి పిల్లల్ని పసిపిల్లలు కాదంటే సుమారు మూడు సంవత్సరాలు దాటిన తర్వాతనే అంటే మనం వాళ్ళ మీద దృష్టి సారిస్తున్నాము. ఆరు సంవత్సరాల నుంచి వాళ్లకు నాణ్యమైన విద్యకు, నాణ్యమైన స్కూల్, మంచి స్కూల్కు పంపిస్తున్నాం. కానీ వాళ్లకు పంపించే ముందు మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉంది తెలుసుకొని బాధపడొద్దండి. దానికి ఏ రెమెడీ ఉంటే చేసేసుకోవాలి, నష్టం లేదు. మంచి ఆలోచన చేయడంలో దోషం లేదు. అందుకని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా నేను అష్టదిగ్బంధనం చేసి పంపిస్తూ ఉంటాను. ఈ దేవి నవరాత్రుల్లో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా, ఎందుకంటే అన్ని భారతదేశంతో పాటు ప్రపంచ దేశాల్లో కూడా మన శక్తిపీఠాలు అన్నీ కూడా పూజలు అందుకుంటున్నాయి. ప్రతి గృహంలో కూడా ఇప్పుడు శరన్నవరాత్రులు పండుగ ఎంతో ఉత్సాహంగా ఎంతో బాగా చేసుకుంటున్నాం. ఇదొక అన్ని శుభ అన్ని గ్రహాలకు కూడా సంతోషపరిచే ఒక మంచి అవకాశం అన్నమాట. ఇలాంటి సమయంలో పరిహారాలు చేసుకుంటే చక్కటి ఫలితాలు వస్తాయి.